రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు అంజాద్ బాషా గారికి.
मोहतरम दोस्तों,
ఈరోజు జగ్గయ్యపేట పట్టణంలో మన నియోజకవర్గానికి హెడ్ క్వార్టర్స్ జగ్గయ్యపేట. జగ్గయ్యపేట ప్రాంతానికి అన్ని రకాల వసతులు ఏర్పాటు చేయాలని చెప్పి మనం ప్రభుత్వం అధికారంలో రాగానే అనేక రకాలుగా ముస్లిం మైనార్టీలు చాలా ఇబ్బందులు గురవుతున్నారు. ఒక షాదీఖానా లేదు. ఏదైనా కార్యక్రమం చేయాలంటే 50,000 నుంచి 1,00,000 రూపాయల దాకా ఖర్చు పెట్టాల్సి వస్తుంది కళ్యాణ మండపానికి. మరి పట్టణాల్లో ఉండే చాలా ఎక్కువగా ఉన్న షాదీఖానాలు మనకి లేకపోవడం తప్పకుండా ఏర్పాటు చేయాలని చెప్పి గత 2-3 సంవత్సరాల నుంచి కూడా ముస్లిం సోదరులు నన్ను అడుగుతున్నారు. మరి ఈ సందర్భంగా జగ్గయ్యపేట పట్టణంలో మరి ఇందాక అందరూ కూడా చెప్పారు, ఒక ప్రభుత్వ స్థలాన్ని చూసి కట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. మరి ఈ కార్యక్రమానికి శంకుస్థాపన ఎవరు చేయాలంటే మనందరికీ పెద్దలు, నిజంగా ముస్లింలో కడప జిల్లాలో పుట్టి ఆయన ముస్లింలందరికీ కూడా దగ్గరగా ఉంటూ కడప బిడ్డగా, కడప పులిబిడ్డగా మరి ప్రత్యేకంగా జనాబ్ అంజద్ బాషా గారు ప్రత్యేకంగా వారిని పిలవాలి. మన ప్రాంతానికి ఎప్పుడు కూడా రాలేదు. ఒక ఉప ముఖ్యమంత్రి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా, ఒక మైనార్టీ వ్యక్తికి డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా అవకాశం కల్పించారు మన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు. తప్పనిసరిగా ఆ పెద్ద ఆయనే పిలవాలి, అంజద్ ఖాన్ గారినే పిలవాలని చెప్పి ఆయన కార్యక్రమం కోసం మనం 10-15 రోజులు వెయిట్ చేసి మరి కార్యక్రమాన్ని నిర్ణయించుకున్నాం. అంజద్ ఖాన్ గారు కడపలో ప్రజలందరికీ దగ్గరగా ఉంటూ ఆయన రాజకీయ జీవితం ఒక కార్పొరేటర్గా కడప హెడ్ క్వార్టర్స్, జిల్లా హెడ్ క్వార్టర్స్ కడప, కడప అంటేనే మనందరికీ ఎంతో అభిమానం. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి జిల్లా, రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్తేనే మనందరికీ ఎంతో సంతోషం కలిగిస్తుంది. వెంట్రుకలు నిక్కబరుచుకుంటాయి రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పగానే. కడప పులిబిడ్డ, పులివెందుల పులిబిడ్డ అని మనం అనుకుంటూ ఉంటాం. మరి ఆ ప్రాంతం నుంచి ఆయన కార్పొరేటర్గా జీవితాన్ని ప్రారంభించి 2014లో భారీ మెజారిటీతోటి ఆ రోజు వైఎస్ఆర్ పార్టీలో ఎన్నికయ్యారు. ఆ తర్వాత మళ్ళీ 2019కి వచ్చేసరికి ఇంకా భారీ మెజార్టీతో ఎన్నికయ్యి మరి వారు ఉప ముఖ్యమంత్రిగా ఎన్నికైన సందర్భంలో వారికి ప్రత్యేకంగా జగ్గయ్యపేట నియోజకవర్గ ప్రజానీకం తరపున కూడా వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. ఇంకా వారు బాగా రాజకీయంగా పైకి రావాలని చెప్పి ముస్లిం సోదరులకే కాకుండా యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి దగ్గరగా ఉంటూ వారి సేవలు బాగా ఇవ్వాలని చెప్పి కోరుకుంటాం. అలానే ఈ కార్యక్రమానికి మరొక ముఖ్య అతిథి హజ్ యాత్రకు వెళ్తూ ఉంటారు. ఒక ప్రతి ముస్లిం సోదరుడు కూడా హజ్ వెళ్తే మరి హిందువులు కాశీకి వెళ్ళినట్టుగా ముస్లిం సోదరులు కూడా హజ్కి వెళ్తారు. హజ్కి వెళ్తే పుణ్యం, హజ్కి వెళ్ళాలి అని చెప్పి ప్రతి కుటుంబ ముస్లిం కుటుంబం అందరూ కూడా మరి తాపత్రయపడుతూ ఉంటారు. అటువంటి హజ్ యాత్రకు వెళ్ళాలంటే చాలా ఖర్చు అవుతుంది. ఆ ఖర్చులు కూడా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ముస్లింకి ఖర్చు తగ్గడం కోసం మరి ఒకేసారి ముస్లిం మైనార్టీ కోసం మరి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన ఘనత మన ప్రభుత్వానికి దక్కింది. ప్రత్యేకంగా వారికి మరి గౌస్ అజాం గారు ఇవాళ హజ్ కమిటీ చైర్మన్గా ఉండటం మనకు ఎంతో గొప్పతనం. ఇందాక తెలియజేశారు, మరి జలీల్ గారు చెప్పారు ఇందాక మసీద్ కమిటీ చైర్మన్ మరి ఎంతో తాపత్రయపడ్డారు. ఎన్నో రోజులు హజ్ యాత్రకు వెళ్ళడానికి ఎన్నో సేవలు అందించారు గౌస్ అజాం గారు. వారికి కూడా మన జగ్గయ్యపేట నియోజకవర్గం తరఫున అందరి తరఫున కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. అలానే మరొక ముఖ్య అతిథి మనందరూ కూడా ఒక డాక్టర్గా మెహబూబ్ గారు, డాక్టర్ మెహబూబ్ మన జిల్లాకి డాక్టర్స్ అధ్యక్షుడిగా పనిచేశారు ఉమ్మడి జిల్లాకి. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్కి వైస్ చైర్మన్గా డాక్టర్స్ విభాగానికి అధ్యక్షుడిగా ఉన్నారు డాక్టర్ మెహబూబ్ గారు. మన నియోజకవర్గంలో వైద్య సౌకర్యం, వైద్య సహాయం ఏదైనా కావాలంటే నేను ముందు వారికే ఫోన్ చేస్తాను. చేసి ఆ గవర్నమెంట్ డాక్టర్తో మాట్లాడండి, ఆ డాక్టర్తో మాట్లాడి కొంచెం పర్సంటేజ్ కొంచెం ఎక్కువ ఇస్తే వాళ్ళ పెన్షన్ రావడానికి అవకాశం ఉంటుందని చెప్పి అనేక మందిని పంపించాం. నేను కానీ జాన్ బాషా ఉన్నాడు ఇక్కడ, జాన్ బాషా, మరి జాన్ బాషా అందరూ కొంతమంది పరిచయం చేశాను జగ్గయ్యపేటలో డాక్టర్ గారికి. చాలా మంది కూడా పెన్షన్ కావాలంటే ఏదైనా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పెన్షన్ కావాలంటే గవర్నమెంట్ డాక్టర్ సర్టిఫై చేయాలి. దానికి సహాయం చేయడం కోసం, ఆ డేట్ త్వరగా ఇవ్వడం కోసం డాక్టర్ మెహబూబ్ గారు మనందరికీ ఎన్నో కొన్ని వేల మందికి సహాయం చేసిన వ్యక్తి డాక్టర్ మెహబూబ్ గారు. వారికి కూడా మన నియోజకవర్గం తరపు నుంచి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను. అలానే మనకి ప్రత్యేకంగా వక్ఫ్ బోర్డు ఉంది, మనకి జిల్లా వక్ఫ్ బోర్డు. ఆ జిల్లా వక్ఫ్ బోర్డుకి గౌస్ మొహిద్దీన్ గారు జిల్లా చైర్మన్గా ఉన్నారు. వారు కూడా మొట్టమొదట విజయవాడ నగరంలో ఒక సిపిఐ కార్యకర్తగా వారి జీవితాన్ని ప్రారంభించి ఆ తర్వాత విజయవాడ నగరానికి కార్పొరేట్ అయ్యారు. ఆ తర్వాత మరి వాళ్ళ దీనికి చైర్మన్, మన వక్ఫ్ బోర్డుకి చైర్మన్గా ఉన్నారు. ఎప్పుడు కూడా ఆయన కూడా ప్రజల మధ్య తిరుగుతుంటాడు. అనేక రకాల సభల్లో ఎక్కడ చూసినా గౌస్ మొహిద్దీన్ గారు విజయవాడ నగరంలో నేనున్నానంటూ అనేక రకాల సేవలు అందిస్తున్నారు. వారికి కూడా నా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను. మరి అలానే మరొక ముఖ్య అతిథి మన జిల్లాకి మనకి జనాబు రఫీ గారు వచ్చారు. రఫీ గారు వారు మన జిల్లా ఎన్టీఆర్ జిల్లాకి ముస్లిం మైనార్టీ అధ్యక్షులు ఉన్నారు. మరి వారందరూ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో మన ఈ ప్రాంతానికి కౌన్సిలర్గా ఉన్న గింజుపల్లి వెంకట్రావు గారు వారికి కూడా అభినందన తెలియజేస్తున్నాం. అలానే మరొక ముఖ్య అతిథి మనకి మున్సిపల్ వైస్ చైర్మన్గా ఉన్నారు మరి హఫీజ్ ఉన్నీసా బేగం. చాలా బ్రహ్మాండంగా మాట్లాడింది హఫీజ్ ఉన్నీసా బేగం. చక్కగా ఫిరోజ్ ఖాన్ సతీమణిగా చాలా చక్కగా ముస్లిం సమస్యల మీద కానీ ప్రజా సమస్యల మీద కానీ బాగా స్పందిస్తూ హఫీజున్నీసా బేగం మరి మహిళైనా కూడా చాలా ప్రజాసేవ చేయాలి, మీరు తప్పకుండా షాదీఖానా మాకు మంజూరు చేయాలని చెప్పి ఇవాళ ఆవిడ ముస్లిం మహిళనే కాకుండా ప్రజలకి అవసరమైన దృష్ట్యా ఆవిడ వార్డులు కూడా చాలా చక్కగా అందరితో పలకరిస్తూ మాట్లాడుతూ ఇక్కడ షాదీఖానా మీరు కట్టాలని చెప్పి కొంతమంది అభ్యంతరం జరిగినా కూడా కావాలని చెప్పి ఆవిడ కూడా పట్టుబడింది. ఆవిడ కూడా నా ఉదయం అభినందిస్తాం. అలానే మరి ఈ షాదీఖానాకి అధ్యక్షుడిగా ఉన్న భాష ఎక్సైడ్ భాష వారికి, అలానే ముఖ్యంగా మసీద్ కమిటీ చైర్మన్ గా ఉన్న జలీల్ కూడా యువకుడు, ఉత్సాహవంతుడు. ఆయన కూడా ప్రెసిడెంట్ అయిన తర్వాత, మసీద్ ప్రెసిడెంట్ అయిన తర్వాత బ్రహ్మాండంగా పైన అప్సైడ్స్ వేస్తూ కొన్ని లక్షల రూపాయలు ప్రభుత్వ నిధులు ఆలస్యమైనా ప్రభుత్వ నిధులు రాకపోయినప్పుడు కూడా మరి ముస్లిం పెద్దలతోటి కొంతమందితో డొనేషన్స్ కలెక్ట్ చేసి ఆ రూపురేఖలు కూడా మారుస్తా ఉన్నాడు. వారికి కూడా ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాం జలీల్ గారికి. అలానే మనకి వక్ఫ్ బోర్డు సెక్రటరీగా ఉన్నాడు ఫిరోజ్ ఖాన్, మన జుబేర్ కూడా ప్రత్యేక అభినందనలు. జుబేర్ కూడా మన జగ్గయ్యపేట టౌన్ నియోజకవర్గం నుంచి మనకి ప్రత్యేకంగా ఈ కమిటీలో సెక్రటరీగా ఉన్నారు. ఆ సెక్రటరీగా ఇచ్చిన వారు సెక్రటరీగా ఉంటూ అలానే దానికి అధ్యక్షుడిగా ఉన్న గౌస్ మొహిద్దీన్ గారు కూడా మరి వారి అధ్యక్షుడు వారి నాయకత్వంలో మన జుబేర్ కూడా పనిచేస్తున్నందుకు ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నాను. అలానే అక్బర్ ఖాను, ఫిరోజ్ ఖాన్ కూడా ఆరోగ్యంగా ఆపరేషన్ చేయడం వల్ల రాలేకపోయాడు. మరి ఫిరోజ్ ఖాన్, అక్బర్ ఖాన్ కానీ అలానే ఇంకా పెద్దలు చాలా మంది మరి సయీద్ అలీ కూడా చక్కగా ఈ 3-4 రోజుల నుంచి కూడా ఇక్కడే పనిచేస్తున్నాడు. సయీద్ అలీ ఎప్పుడు చూసినా సయీద్ అలీ గ్రౌండ్లో కనిపించాడు. నేను 2 రోజుల నుంచి చూస్తున్నాను. చాలా సయీద్ అలీ. అలానే మొయిద్దీను, పెద్ద మైక్ వదలైన మొయిద్దీను, అలానే మన రన్నుసేను జిల్లా మన నియోజకవర్గానికి ముస్లిం నాయకుడిగా వైఎస్ఆర్సీపీ ముస్లిం నాయకుడు రన్నుసేను డబ్బాపల్లి వత్సవాయి మండలం వారికి, అలానే మనకి ప్రత్యేకంగా బాలసైద కూడా మన గౌరవరం ఎంపీటీసీగా పనిచేస్తూ బాలసైద గారు, అలానే వేదిక మీద ముస్లిం పెద్దలందరూ కూడా ప్రత్యేకంగా మీ అందరికీ నా ముఫ్తీ గారు, కడప నుంచి వచ్చిన వారు, గోదావరి నుంచి వచ్చిన అందరికీ కూడా పేరు పేరున సలాం లేకు మీ అందరికీ. అలా ఎంపీటీసీ నాగులు, ఇంకా వేదిక నాగులు, ఇంకా వేదిక ముందు ఉన్న తన్నీర్ నాగేశ్వరరావు కానీ, వైస్ చైర్మన్ ప్రభాకరరావు, అలానే కిషోర్, కాశీ కిషోరు, రాజు, అలానే మనోహరు, అలానే పుల్లారావు, మన రామకృష్ణ ముస్లిం మన కౌన్సిలర్స్ అందరూ కూడా ప్రత్యేకంగా వచ్చారు. అలానే గింజుపల్లి కృష్ణ వెంకటరావు అబ్బాయి, అలానే జగ్గయ్యపేట ప్రాంతం నుంచి వచ్చిన ముస్లిం సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నా ఉదయపూర్వక అభినందనలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇవాళ ప్రత్యేకంగా వైస్ చైర్మన్ అక్బర్ గారు కూడా వేదిక మీద రావాల్సిన మాజీ వైస్ చైర్మన్ సయీద్ బాబు. సయీద్ బాబు అంటేనే నిజంగా బ్రహ్మాండమైన వ్యక్తి, రైతుల కోసం సహాయం చేసే వ్యక్తి. వత్సవాయి మండలంలో సయీద్ బాబు చాలా క్రమశిక్షణగా పనిచేసే వ్యక్తి. వారికి కూడా నా అభినందన తెలియజేస్తున్నాను. అక్బర్ గారిని వేదిక మీద రావాల్సిన కోరుతున్నాం. అలానే ఈరోజు మనం జగ్గయ్యపేట నియోజకవర్గంలో అన్ని రకాల సంక్షేమం మనం చూస్తా ఉన్నాం. ఇవాళ సంక్షేమం గురించి ప్రత్యేకంగా మనం ఏం చెప్పుకోకల్లా, జగన్మోహన్ రెడ్డి గారు లక్షల కోట్లు లక్షల కోట్లు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి సాహసోపేతమైన కార్యక్రమాలు చేసే మనిషి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ప్రతి నెల బటన్ నొక్కుతా ఉన్నారు. ప్రతి కుటుంబానికి 2 లక్షల రూపాయలు ప్రత్యక్షంగా పరోక్షంగా సహాయం చేసే ముఖ్యమంత్రి మనకున్నారు. దానితో పాటు అభివృద్ధి కూడా మనం చేస్తా ఉన్నాం. ఇవాళ జగ్గయ్యపేట పట్టణానికి హిందువుల కోసం ఒక టీటీడీ కళ్యాణ మండపాన్ని తీసుకొచ్చాం. మన హయాంలో 2.5 కోట్లతోటి తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఒక టీటీడీ కళ్యాణ మండపాన్ని మనం తీసుకొచ్చాం. దాన్ని 2008లో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మళ్ళీ శంకుస్థాపన చేసాం. ఆ రోజు ప్రత్యేకంగా ఆదికేశవులు గారిని టీటీడీ చైర్మన్ గా ఉన్నారు, వారిని తీసుకొచ్చి శంకుస్థాపన చేశారు 2008లో. ఆ తర్వాత 10 సంవత్సరాలు నేను అధికారంలో లేకపోవడం వల్ల ఆ శంకుస్థాపన రాయి అంతే ఉంది. మళ్ళీ 2009లో నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మళ్ళీ ఆ టీటీడీ కళ్యాణ మండపంకి 2.5 కోట్ల రూపాయలు తెచ్చి దాన్ని పునః ప్రారంభించాం. ఇప్పుడు ఆ ఈ షాదీఖానా ఆ టీటీడీ హిందువుల కోసం ఏర్పాటు చేశాం. వారి కోసం కూడా టీటీడీ కళ్యాణ మండపం కానీ, ఈ షాదీఖానా కానీ, అలానే జగ్గయ్యపేట బస్టాండ్లో నేను 2008లో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు బస్టాండ్లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ వారి యొక్క నిధులతోటి ₹1 కోటి తెచ్చి శంకుస్థాపన చేశాం. ఆ శంకుస్థాపన రాయి అంతే ఉండి దాన్ని మొత్తం నిర్మాణం కూడా ఆ తెలుగుదేశం ప్రభుత్వంలో వారు పూర్తి చేయలేకపోయారు. నేను మళ్ళీ తిరిగి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని తీసుకొచ్చి Visakhapatnam steel plant executive director తీసుకొచ్చి 1,50 లక్షలతోటి దాన్ని మనం ప్రారంభం చేశాం. ఏదైనా అభివృద్ధి చేశామంటే మనం చేసాం అభివృద్ధి. ఈ విధంగా చిల్లకల్లు జగ్గయ్యపేట రోడ్డు మనం మన అధికారంలోకి వచ్చిన తర్వాత 14 కోట్లతోటి ఆ రోడ్డును మనం అభివృద్ధి చేశాం. అలానే ఇప్పుడు మన ముందు రోడ్డు, ఈ కోదాడ రోడ్డు, ఇది కూడా బాగా ట్రాఫిక్ పెరిగింది. బైకులు కార్లు బాగా పెరిగి ప్రతిరోజు కూడా యాక్సిడెంట్లు అవుతా ఉన్నాయి. ఆ రోడ్డు చిన్నదిగా ఉంది. దానికోసం కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని 6 కోట్ల రూపాయలు కావాలి, ఈ మార్కెట్ యార్డ్ దగ్గర నుండి షేర్ మహమ్మద్పేట క్రాస్ రోడ్డు వరకు, అంటే బీ కన్వెన్షన్ వరకు కూడా డబల్ రోడ్ చేయాలి. దానికోసం కూడా నిధుల కోసం నేను గట్టిగా ప్రయత్నం చేస్తా ఉన్నాను. తప్పకుండా అది కూడా కొద్ది రోజుల్లో ఆ నిధులు మంజూరు కాగానే ఈ షాదీఖానా పూర్తవటం, ఈ డబల్ రోడ్డు కూడా పూర్తవడం ఒకేసారి జరుగుతుందని చెప్పి ఆశాభావంతో నేను ఉన్నాను.
ఇవే కాకుండా ఇంకా అనేక రకాలుగా మనం జగ్గయ్యపేట నియోజకవర్గాన్ని అటు పెనగంచిపూర్ మండలం కానీ వత్సవాయి మండలం కానీ అభివృద్ధి చేస్తా ఉన్నాం. అలానే ప్రభుత్వ ఆసుపత్రి, జగ్గయ్యపేటలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రి గురించి కూడా చెప్పాలి మీకు. ఆ ప్రభుత్వ ఆసుపత్రి కూడా ఒకప్పుడు కేవలం ముగ్గురే డాక్టర్ ఉండేవాళ్ళు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో. మన ప్రభుత్వ అధికారంలో రాగానే దానికి 9 మంది డాక్టర్స్, వాళ్ళ ముగ్గురు డాక్టర్లు ఆ రోజు ఉంటే వాళ్ళు 9 మంది డాక్టర్స్ ఉన్నారు. అలానే 3 కోట్లతోటి నాబార్డు నిధులు తెచ్చి దాన్ని ప్రత్యేకంగా గవర్నమెంట్ హాస్పిటల్ని ఆధునీకరణ చేశాం. ఒక్కసారి ఇక్కడి నుంచి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా గవర్నమెంట్ హాస్పిటల్ చూడకపోతే దయచేసి ఒక్కసారి ఈ మధ్యనే మనం హాస్పిటల్ కూడా ప్రారంభోత్సవం చేశాం. నూతనంగా కట్టిన బిల్డింగ్స్ ని ఆరోగ్య శాఖ మంత్రితో ప్రారంభోత్సవం చేశాం విడదల రజనీ గారితో. అలానే హాస్పిటల్లో ఇంకా అనేక రకాల కిడ్నీ బాధితుల కోసం డయాలసిస్ చేసుకోవడానికి కోసం ఖమ్మం కానీ విజయవాడ కానీ వెళ్ళాలి, కనీసం 5,000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ 5,000 రూపాయలు ఖర్చు లేకుండా జగ్గయ్యపేట నియోజకవర్గ ప్రజానీకం కోసం ఇక్కడ ప్రతిరోజు డయాలసిస్ మనం ఏర్పాటు చేశాం. అది సరిపోవట్లేదు, ఇంకా డయాలసిస్ పేషెంట్లు ఎక్కువగా ఉన్నారంటే మరొక 5 మిషన్లు కొత్తగా తెచ్చి మన రాజ్యం ఫార్మా వాళ్ళతోటి వాళ్ళ ఫండ్స్ తోటి మళ్ళీ ఒక 5 మిషన్లు కొత్తగా తెచ్చి సిఎస్ఆర్ ఫండ్స్ తోటి మరి ఆ డయాలసిస్ సెంటర్ కూడా అభివృద్ధి చేశాం. ఈ విధంగా ప్రభుత్వ నిధులే కాకుండా ప్రైవేట్ కంపెనీలు, ఇక్కడ ఉన్న సిమెంట్ కంపెనీలు వాటిని కూడా వాడుకొని వారి యొక్క నిధులు కూడా ఏ హైదరాబాద్కో మద్రాసుకో ఇతర ఇతర వాళ్ళ ప్రాంతాలకు వెళ్లకుండా మీ ఫ్యాక్టరీ ఇక్కడ ఉంది, మీ నిధులు ఇక్కడే ఇవ్వాలని చెప్పి పట్టుబట్టి ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుండి వాళ్ళకు ఫోన్ చేయించి కోటి రూపాయలు జగ్గయ్యపేట చెరువుకి కోటి రూపాయలు తీసుకొచ్చి దాన్ని అభివృద్ధి చేస్తా ఉన్నాం.